Hi hello viewers, welcome to Aakasham news. Vikarabad జిల్లాలో ఒక వింత విచిత్రమైన సంఘటన చోటు చేసుకుందండి. చనిపోయిన వ్యక్తి తిరిగి వచ్చాడంట. దీంతో ఆ జిల్లాలోను ఊర్లోను అందరూ షాక్ గురయ్యారంట. అసలు ఏంటో చూద్దాం. వికారాబాద్ జిల్లా తాండూరు సమీపంలో ఒక ఊర్లో ఒక అతను, ఇప్పుడు ఈ ఎల్లప్ప అనే వ్యక్తి చనిపోయాడని కుటుంబ సభ్యులకి ఫోన్ చేశారు పోలీసులు. యాక్చువల్గా ఇతను ఒక రైల్వే స్టేషన్లో ఒకళ్ళ దగ్గర ఫోన్ కొట్టేసి పారిపోతూ ఉండగా రైలు ఢీకొని చనిపోయాడని యాక్చువల్గా అలా న్యూస్ వచ్చింది. బట్ వాస్తవానికి వచ్చేటప్పటికల్లా చనిపోయిన వ్యక్తి ఇంకొకళ్ళు, తిరిగి వచ్చింది అసలైన వ్యక్తి అని వీళ్ళు గ్రహించలేకపోయారు. నౌ ఏ డేస్ ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. ఇక్కడ కమ్యూనికేషన్ మిస్యూజ్, లేకపోతే పబ్లిక్ కరెక్ట్గా అవగాహన లేక, లేదా కావాలని కాంట్రవర్సీ క్రియేట్ చేద్దామా, లేదా ఇది ఒక నాటకం కింద జనాలందరూ ఒక కన్ఫ్యూజ్ అవుతున్నారు. నౌ ఏ డేస్ మీరు బాగా చూడండి, ఇలాంటి సంఘటనలు ఎన్నో చోటు చేసుకుంటున్నాయి. ఇతను పారిపోయారని పోలీసులు ఫిర్యాదు చేసి చెప్పారంట కుటుంబ సభ్యులకి. వాళ్ళందరూ ఆరోపించారు, ఆ శవాన్ని కూడా తీసుకొచ్చారు, పాడి కట్టారు, శ్మశానానికి తీసుకెళ్లారు. అసలైన వ్యక్తి అప్పుడు తిరిగి వచ్చాడంట. దీంతో అందరూ గురి చూసారు. అంటే చచ్చిపోయిన వాడు ఎవడు ఇప్పుడు? అంటే ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు, అదేంటి ఒక వ్యక్తి చనిపోతే అతను ముఖాలన్నీ చూస్తాం కదా, చూడకుండా ఎలా చేశారండి. ఇక్కడ కొంచెం కుటుంబ సభ్యులు కూడా అంటే గుడ్డిగా నమ్మేయకుండా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే వాళ్ళకి ఇంత శోక సముద్రంలో మునిగేవారు కాదు, ఇలా మోసపోయేవారు కూడా కాదు. కొంచెం తస్మాత్ జాగ్రత్తగా ఉండండి ఎవరైనా సరే, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ సంఘటన ఎలా జరిగిందంటే, ఒక చోరీ జరిగిందంట. సో ఫోన్ తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళే క్రమంలో రైలు ఢీకొని చనిపోయారని పోలీసులు తెలిపారు. బట్ వాస్తవానికి చనిపోయిన వ్యక్తి ఇంకొకళ్ళు, ఫోన్ లాక్కెళ్ళిపోయింది ఇంకొక వ్యక్తులు, వచ్చిన వ్యక్తి ఇంకోళ్ళంట. ఏంటి ట్విస్ట్ అసలు నాకు అర్థం కావట్లేదు. ఒక విషయం చెప్తానండి, మనిషి మనిషి కింద కన్నా అన్నిలాగా బిహేవ్ చేస్తున్నారు. కష్టపడి పని చేయడం రాదు, పత్తితు కబుర్లు చెప్తారు, మంచిగా ఉండడం రాదు, మంట కలిపే పనులన్నీ చేస్తుంటారు. ఎటు పోతున్న సమాజం నాకు అర్థం కాదు. ఒకడు చోరీ చేయడం ఏంటి, ఎవడో చచ్చిపోవడం ఏంటి, చచ్చిపోయినోడికి పాడి కట్టడం ఏంటి, అసలైనోడు తిరిగి రావడం ఏంటి? ఈ ట్విస్టుల మీద ట్విస్టులు భయంకరంగా ఒక సినీ ఫక్కీలా జరిగినట్టు జరిగాయండి ఇన్సిడెంట్స్ అన్ని వికారాబాద్ జిల్లా తాండూరు సమీపంలోని. కుటుంబ సభ్యులందరూ ఇలాంటి వార్తలు చదివినప్పుడు నవ్వాలి ఆడవాలో కూడా మాకు అర్థం కావట్లేదు. పోలీసులకు కూడా మేము చెప్తున్నది ఏంటంటే, మీకు ఏమైనా మీ దగ్గర వరకు పరిశీలనకు ఒక కేసు వస్తే అసలు ఏమిటి, ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏ విధంగా జరిగింది, దీనికి బాధ్యులు ఎవరు, ఎందుకు చేశారు, దీని వెనకాల ఆధారాలు ఏంటి, ఎందుకు జరిగింది, ఒక పూర్తి నివేదిక చేసి దర్యాప్తు చేసి తర్వాత మీకు వచ్చిన సమాచారాన్ని కుటుంబ సభ్యులకు ఇస్తే బాగుంటుంది. బట్ అవి ఏం చేయకుండా మీరు డైరెక్ట్ ఇవ్వడంతో ఇలాంటి పనుల సంఘటనలు జరుగుతున్నాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి పోలీసులారా, లేకపోతే ఒక కుటుంబం, ఎందుకంటే పోలీసులు అంటే ఒక నమ్మకం ఉంది సమాజానికి. సో మీరు ఏం చెప్పినా నిజమని నమ్మేస్తారు. సో వాళ్ళని వీక్నెస్ ని ఆసరా తీసుకుని దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ చేయకండి. నెక్స్ట్ ఏదో కాంట్రవర్సీ అవుదామని ఇలాంటి లుచ్చా పని లత్కోరేషాలు మాత్రం మీరు కూడా చేయకండి. నవ్వే చూస్తున్నారు రీల్స్ అని, ఇవని, అవని, షార్ట్స్ అని, వీడియోస్ అని రకరకాలుగా నిజంగా ప్రయోగాలు చేస్తున్నారు, ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. కొంతమంది కాంట్రవర్సీ అవుతున్నారు, కొంతమంది ఇరుక్కుంటున్నారు. ఇలాంటి యువత తస్మాత్ జాగ్రత్త, ఇలాంటి వాటి జోలికి వెళ్ళకండి. ఇప్పుడు చూడండి, ఎవడో ఫోన్ కొట్టేశాడంటే, ఎవడో చనిపోయాడంటే, ఇంటికి తిరిగి వచ్చాడంటే అసలు ఏంటిది?
ఆలోచించండి. గొర్రెల్లా కాదు మనుషుల్లా ఉండి, మనందరం మనుషులం, గొర్రెలం కాదు. తస్మాత్ జాగ్రత్త, ఆలోచిస్తూ ఉండండి. ఇలాంటి ఘటనలు ఏమైనా జరిగినప్పుడు ఒకటి రెండు సార్లు పునఃపరిశీలించుకొని చేస్తే బాగుంటుంది. లేదా టైం వేస్ట్, ప్లస్ ఏంటంటే పబ్లిక్ డిస్టర్బెన్స్ అంట. చూడండి, ఎవడో చచ్చిపోతా ఎవడికి అంత్యక్రియలు చేయడం, అసలు వాడు తిరిగి వచ్చాడంట. ఒక సినీ ఫకీలా జరిగినట్టు జరిగింది స్టోరీ అంతా. తస్మా జాగ్రత్తగా ఉండండి ఎవరైనా సరే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు. మన వీడియో తగలతో అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.